నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక రెండు మంచి village style traditional combination curries అండి. అదేంటంటే ఒకటైతే వంకాయ బెండకాయ కలిపి చేసిన పుల్లగూరండి. నోటికి చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లంగా కారం కారంగా. అలాగే వేపుడైతే నేను సిర్రాకుతో వేపుడు చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్తో వేడివేడి అన్నంలో కానీ, అలాగే రాగి సంగటిలో కానీ, రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నానండి. చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ కూడా మీరు ఒకసారి తప్పకుండా రుచి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ రెసిపీస్ అండి. అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసే ఈ వంటల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా రుచి చూడండి. ఓకే అండి, ఈరోజు మనమైతే వంకాయ బెండకాయ కలిపి చేసిన పుల్లగూర అలాగే సిర్రాకు వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా పుల్లగూర ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ బెండకాయలను శుభ్రంగా కడిగేసేసి ఒక పొడి క్లాత్తో తుడిచి చూడండి ఈ సైజులో ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక పావు కేజీ తెల్ల వంకాయలను కూడా శుభ్రంగా కడిగి మనం వంట చేసుకునే ముందు కొద్దిగా నీళ్ళల్లో రాళ్ళుప్పు వేసేసుకొని ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ముందుగానే కోసామంటే మనకు నల్లగా పోతాయన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడైతే తెల్ల వంకాయలు తీసుకున్నానండి. వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక పెద్ద టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక మీడియం సైజులో ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న 5 పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా చింతపండు కడిగి వేసానండి. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు, కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసాను. ఈ విధంగా మనం ఉడికించేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి మనం ఉడికించి పులగూర చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కసారి పోపులో ఫ్రై చేసి చేసుకోవచ్చు, కానీ నేనైతే ఈ విధంగానే చేస్తానండి. అన్నీ ఉడికించి మళ్ళీ పోపు వేస్తానండి. ఇంకా కుక్కర్కి మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా ఇక్కడ వేపుడు కోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట సిర్రాకును తీసుకున్నానండి. అంటే తోటకూర సిర్రాకు అంటాం కదా, ఇదైతే సిర్రాకు అండి. కొద్దిగా ఆకులు చిన్నవిగా ఉంటాయి. తర్వాత కాడలతో సహా మనం వేసుకుంటే బాగుంటుందండి. అది కూడా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం ఆకుకూర వేపుడిని ప్రిపేర్ చేసేసుకుందామండి. అది ఉడికే లోపల స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాను. 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసాను. వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎండుమిరపకాయను కూడా తుంచి వేసానండి. ఈ ఎండుమిరపకాయను కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా తోటకూర వేపుడు చేసుకుంటూ ఉంటాం కదా అండి, అలాగే సిర్రాకని మాకు ఇక్కడ దొరుకుతుందండి. వేపుడికైతే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇంకా నేను ఇక్కడ ఈ ఆకుకూరను కూడా కడిగిన తర్వాత ఒక 3-4 సార్లు ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలండి. లేకపోతే నీళ్ళు అనేది ఎక్కువగా వస్తాయి, మనం ఆకు ఉడికించేటప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఆకుకూరనంతా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పు కూడా వేసానండి. ఇంకా నీళ్ళు అయితే అవసరం లేదు, మనం ఎంత కడిగి వాటర్ డ్రైన్ చేసినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయన్నమాట. ఆ నీళ్ళతోని ఈ ఆకుకూర అనేది ఉడికిపోతుంది. ఇంకేం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, వాటర్ అంతా డ్రైన్ చేసినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తున్నాయన్నమాట. ఆ నీళ్ళతోని ఈ ఆకు అనేది త్వరగా మనకు ఉడికిపోతుంది. అయితే లేత కాడల వరకు వేసేసుకోవాలండి. కొద్దిగా ఆకుకూర అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి, అంతా అయిన తర్వాత తక్కువగా అవుతుందండి. ఇంకా ఈ ఆకుకూరని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలి. లేతగా ఉంది కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి. చూడండి, కొద్దిగా తీసుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది ఈ ఆకుకూర అయితే మనకు ఉడికిపోయిందండి. మామూలుగా ఆకుకూరకేమి మనమేం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బను లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసేసుకొని జస్ట్ ఈ వెల్లుల్లిని వేసిన తర్వాత ఒక నిమిషం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా మనం వేపుళ్ళలో కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ కూడా మనం ఎక్కువ వేసామనుకోండి ఆకు అనేది మనకు ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగా నూనె వేసుకుంటే సరిపోతుందండి. ఆకుకూరలకేమి ఎక్కువ అవసరం లేదు. ఇంకా వెల్లుల్లి లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కచ్చాపచ్చాగా దంచుకున్న పుట్నాల పప్పుల పొడి అండి. మనం కొబ్బరి చట్నీలు వేసుకుంటాం కదా పప్పులు, ఆ పప్పుల పొడి కొద్దిగా మెత్తగా కాకుండా కొద్దిగా బరుగ్గా దంచుకోవాలండి. ఇంకా ఒక్క చిటికెడు సాల్ట్ వేసాను, ముందుగా రాళ్ళుప్పు వేసాను. ఇంకా ఈ పొళ్ళన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆకుకూర వేపుడైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఈ లోపల ఈ వంకాయ బెండకాయని మనం కుక్కర్లో పెట్టేసాం కదా అండి, ఇది కూడా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ పెట్టామంటే పిసురు పిసురుగా అయిపోతుందండి. మరీ మెత్తగా ఉన్నా కూడా బాగుండదు. మీకు ఇష్టం లేకపోతే గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చండి. నేనైతే ఇంకా కుక్కర్లో ఉడికించాను. ఇంకా పప్పు గుత్తి తీసేసుకొని లైట్గా మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా మ్యాష్ చేయకూడదు అనమాట. మరీ మెత్తగా మ్యాష్ చేస్తే అంత బాగుండదండి. అక్కక్కడ మనకు ఆ వంకాయ ముక్కలు, తర్వాత బెండకాయ, టమాటో కనిపిస్తూ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కావాలంటే ఇందులో మనం ఆకుకూరను కూడా వేసుకొని పుల్లగూర చేసుకోవచ్చండి. లేదు సీజన్ ఉన్నప్పుడు మనకు పచ్చి మామిడికాయలు దొరుకుతాయి కదా, అలా కూడా పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇంకా పోపు వేసేద్దామండి. ఇప్పుడు నేను కుక్కర్లోనే పోపు వేస్తున్నానండి. ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని ఒకసారి కుక్కర్ని కడిగేశాను. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకొని, అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. పెద్ద ఉల్లిపాయ అయితే మనం సగం ఉడికించేటప్పుడు వేసుకొని సగం ఇలా పోపులో వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మెయిన్ అండి ఇందులో పుల్లగూరకి కొద్దిగా ధనియాల పొడి వేసినా కూడా కొద్దిగా ధనియాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ పోపును కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పుల్లగూర అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆకుకూర పప్పు చేసుకున్నప్పుడు కూడా ఇప్పుడు ఇదంతా వేగిపోయిన తర్వాత ముందుగా మెదిపి పెట్టుకున్న ఆ వంకాయ, బెండకాయ పుల్లగూర వేసేసానండి. ఇంకా కొద్దిగా నీళ్లు వేసాను. జస్ట్ ఇదంతా కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు ఒక్క ఉడుకు ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ పుల్లగూర అనేది కొద్దిగా గట్టిగాను బాగుంటుంది, అలాగే కొద్దిగా పలుచుగాను బాగుంటుందండి. నేనైతే ఇక్కడ మీడియంగా చేస్తున్నాను. ఇంక ఇదంతా కూడా ఉడికిపోయిందండి. చివరగా దించే ముందు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసానండి. ఇంకా పచ్చి చింతకాయలు మనకు సీజన్లో దొరుకుతూ ఉంటాయి కదా అండి, ఆ చింతకాయలు వేసుకొని కూడా ఈ పుల్లగూరలో చేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, పుల్లగూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ రెసిపీస్, నోటికి చాలా రుచిగా ఉంటాయండి. సరే అండి, ఇంకా నేను ఈ 2 వంటలు సిద్ధమయ్యాయి కదా, వీటిని డిష్ అవుట్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను ఒక 2 గిన్నెలు తీసేసుకున్నానండి. ఒక గిన్నెలోకి వంకాయ, బెండకాయ పుల్లగూర వేసేసాను. అలాగే ఇంకొక గిన్నెలోకి ఈ ఆకుకూర వేపుడిని వేస్తున్నానండి. కాబట్టి చూశారు కదా అండి, ఈరోజైతే ఈ 2 వంటలు కాంబినేషన్గా అయితే చాలా బాగుంటాయండి. రాగి సంగటిలో కానీ, అలాగే అన్నంలో కానీ, తర్వాత రోటీ, నాన్, చపాతీ తినే వాళ్లకు ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ నేను చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను. ఈ కాంబినేషన్ కూడా వంకాయ బెండకాయ పుల్లగూర అలాగే ఆకుకూర వేపుడు సూపర్ టేస్టీగా ఉంటుందండి. తక్కువ నూనెతో టేస్టీగా హెల్తీగా చేసిన ఈ రెండు వంటల్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.